Hi friends, welcome to Sravanthivishal YouTube channel. ఈ రోజు వచ్చేసి డే వ్లాగ్ చేద్దామని డిసైడ్ అయ్యాను. సో మార్నింగ్ లేవగానే ఫస్ట్ విండోస్, డోర్స్ అన్నీ ఓపెన్ చేసేస్తాను. న్యాచురల్ లైట్ ఇంట్లోకి రాగానే చాలా ఫ్రెష్ మూడ్ అనిపిస్తుంది అండ్ రిఫ్రెష్మెంట్గా కూడా ఉంటుంది. సో మాకు హాల్ అండ్ కిచెన్లో లైటింగ్ బాగానే ఉంటుంది, కానీ బెడ్రూమ్లో సరిగ్గా ఉండదు. ఎందుకంటే back side three floors building ఉంటుంది, సో చీకటిగా ఉంటుంది. కానీ main door and kitchen door open చేయగానే ఆటోమేటిక్గా బెడ్రూమ్లోకి కూడా లైటింగ్ వచ్చేస్తుంది. సో ముందుగా నేను ఫ్రెష్ అప్ అయిపోయి కిచెన్లోకి వెళ్ళాలి. సో విశాల్ని మా హస్బెండ్ లేపి రెడీ చేసేస్తారనమాట. సో పిల్లలు చూడండి ఎలా పడుకున్నారో. స్కూల్కి వెళ్ళే వాళ్ళేమో లేపినా లేవరు, పాప మాత్రం మాతో పాటే లేచి అల్లరి చేస్తుంది, పడుకోమన్నా వినదు. ఫ్రెష్ అప్ అయిపోయి కిచెన్లోకి వచ్చేసాను. సో డైలీ సిక్స్ సెవెన్ బాదం పప్పులు నానబెడతారు మా వారే, నా కోసం అండ్ మా విశాల్ కోసం. ఎందుకంటే నాకు అసలు గుర్తుండదు, తనే గుర్తుపెట్టుకొని మరీ నానబెట్టేస్తారు. సో ఒకసారి చూడండి కిచెన్ ప్లాట్ఫామ్ అంతా ఎలా ఫుల్గా నిండిపోయిందో. కొన్ని నైట్ తినకముందు తోమేశాను అనమాట, ఇవి మిగిలినవి వదిలేశాను. సో ఇప్పుడు అవన్నీ మళ్ళీ సర్ది తోమేయాలి. ముందుగా డైలీ హాట్ వాటర్ తీసుకుంటాను, అలాగే అందరి కోసం వెయిట్ చేస్తాను. ఏ సీజన్ అయినా హాట్ వాటర్ తీసుకుంటే మంచిది కదా. సో స్విచ్ ఆన్ చేసి నేను వర్క్ స్టార్ట్ చేస్తాను. ఈరోజు కర్రీ వచ్చేసి దొండకాయలు ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. వాటిని ఒక హోల్స్ ఉన్న జల్లెడలో తీసుకొని కడిగి కట్ చేసేస్తాను. సో ఈ లోపు రైస్ కూడా పెట్టేశాను అనమాట. ఇది కట్ చేసే లోపు రైస్ అవ్వడం అయిపోతుంది. సో స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టేశాను, అందులో ఆయిల్ కూడా వేసేసాను అనమాట. అలాగే నైట్ మిగిలిన అన్నం కూడా ఉంది. సో అలాగే తినలేం కదా అని టమాటా రైస్ చేద్దామని ఫిక్స్ అయ్యాను. దానికోసం కూడా సపరేట్ ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసేసాను. ఒకవైపు దొండకాయ ఫ్రై చేస్తూనే మరోవైపు టమాటా రైస్ కూడా చేసేస్తున్నాను. నెక్స్ట్ టమాటా ఉడికిన తర్వాత ఆ గిన్నెలో ఉన్న అన్నం తాలింపులో వేసేసాను. ఈరోజు నైట్ అన్నం మిగిలింది కదా, ఇంకా వేరే టిఫిన్ ఏమీ చేయలేదు. లేకపోతే విశాల్కి పాపకి ఉప్మా, సేమియా, దోశ, చపాతీ ఇలా రెగ్యులర్గా ఇష్టంగా తింటారు ఏదైనా. సో ఈరోజు స్కూల్లో ఏదో సెలబ్రేషన్ ఉందని యూనిఫామ్ వద్దన్నారు, అందుకని వేరే డ్రెస్ తీసి బెడ్ పైన రెడీగా పెట్టాను. వాడిని ఫ్రెషప్ చేసి మా వారే రెడీ చేస్తారనమాట డ్రెస్ వేసి. సో ఆ డ్రెస్ బెడ్ పైన కనబడిందని మా పాప దానిని తీసుకువచ్చి నాకు ఇస్తుంది. సో టమాటా రైస్ అయింది, బట్ ఫ్రై ఇంకా అవ్వలేదు. సో అది అయ్యేలోపు అంట్లు మొత్తం తోమేద్దామని సర్దేశాను అన్ని. నేను వంట చేసుకున్న టైంలోనే గిన్నెలన్నీ తోమేసుకుంటాను, ఎందుకంటే వైష్ణవి నన్ను మళ్ళీ వర్క్ చేసుకొనివ్వదు. హస్బెండ్ డ్యూటీకి వెళ్ళాక, బాబు స్కూల్కి వెళ్ళిపోయాక అస్సలు వర్క్ చేసుకొనివ్వదు అనమాట. అందుకని ముందే ఇలా చేసేసుకుంటాను. విశాల్ రెడీ అయ్యి వచ్చాక వాడికి టమాటా రైస్ తినిపించాను. ఇంకా నాకు కూడా ఆకలేసి తింటూ ఉంటే పాప కూడా తినిపించమని కూర్చుంది. అలా మా ఇద్దరి బ్రేక్ఫాస్ట్ కూడా కంప్లీట్ అయిపోయింది. నార్మల్గా అయితే వాళ్ళిద్దరు వెళ్ళిపోయాక తింటాము, కాసేపు రిలాక్స్ అయ్యాక. బట్ ఎందుకో ఈరోజు ఫుల్ ఆకలేసిందనమాట, అందుకనే తినేసాను. అండ్ విశాల్కి కూడా లంచ్ బాక్స్ కట్టేశాను. రైస్ వేసి అందులో కొద్దిగా దొండకాయ ఫ్రై వేసేసాను. మొత్తం కలపకుండా అలా నార్మల్గా పై పైన కలిపేశాను, ఎందుకంటే పిల్లలు కొంచెం స్పైసీగా ఉన్నా తినలేరు కదా. సో అలా కలిపేసి క్యాప్ పెట్టేశాను. నెక్స్ట్ వాటర్ బాటిల్ కూడా కడిగి దాంట్లో హాట్ వాటర్ పోసేసాను అనమాట. ఇంకా నానబెట్టిన బాదం పప్పులు నేను మా విశాల్ షేర్ చేసుకొని తినేసాము.
ఇంకా వాడికి స్కూల్లో స్నాక్స్ కోసం బనానా పెడుతున్నాను. బనానా నార్మల్గా పెడితే స్కూల్లో గాలి ఆడక డ్యామేజ్ అవుతుంది, అందుకని మీషోలో ఈ బనానా బాక్స్ తీసుకున్నాను. ఎలాంటి షేప్స్ ఉన్న బనానా అయినా కూడా ఇలాగే సెట్ అయిపోతుంది. వీటికి చుట్టూ హోల్స్ ఉండడం వల్ల గాలి వెళ్ళి డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. అండ్ ఇది జస్ట్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. టూ బాక్సెస్ వచ్చాయి హండ్రెడ్ రూపీస్కి, చాలా గట్టిగానే ఉన్నాయి. ఇంకా బాస్కెట్ రెడీ చేసి బ్యాగ్ దగ్గరే పెట్టేశాను. ఇంకా మా వాడికి షూస్ వేస్తూ ఉన్నాడు వాళ్ళ డాడీ. అండ్ ఒకవైపు వైషు బ్యాగ్ తెచ్చి ఇస్తుంది. ఇంకా మా వాడిని స్కూల్లో డ్రాప్ చేయడానికి వెళ్తుంటే మా పాప డైలీ ఏడుస్తూనే బాయ్ చెప్తుంది. పాపం డైలీ ఇలాగే ఉంటుంది మాకు. తను ఇంకా అదే మూడ్లో ఉంటుందని నేను కాసేపు అలా బయట కూర్చోపెట్టుకుంటాను. అలా అయితే తను కొంచెం మూడ్ చేంజ్ అవుతుందని. సో చుట్టూ వచ్చి పోయే వాళ్ళని చూస్తూ అలా టైంపాస్ అవుతుందన్నమాట తనకి. కాసేపు కూర్చున్నాక లోపలికి వచ్చేసాను. ఇంకా ఇప్పుడు ఉంటుంది నాకు, ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క. ఇల్లంతా తిరిగి ఎక్కడవక్కడ పెట్టాలి, సర్దాలి. వాళ్ళిద్దరూ వెళ్ళారు కదా, ఇంకా తను స్టార్ట్ చేస్తుంది ఏడుపు, నాన్ స్టాప్ ఉంటూనే ఉంటుంది. మళ్ళీ కావాలని ఏడుస్తుందో బోరింగ్గా ఉండి ఏడుస్తుందో నాకైతే అర్థం కాదు. నన్నైతే ఇంకా వర్క్ చేసుకొనివ్వదు కదా అని తనకు మిల్క్ వేడి చేసి బాటిల్లో వేసిస్తే తను మన దగ్గరికి రాదు. సో మిల్క్ కోసం ఫ్రిడ్జ్ నుండి మిల్క్ బయటికి తీశాను. అండ్ నేను కూడా మిల్క్ డైలీ తాగుతాను కాబట్టి పాప కోసం నా కోసం ఒకేసారి వేడి చేస్తాను. ఈ బుక్స్ మా విశాల్ చిన్న ఉన్నప్పుడు మేము తీసుకున్నాం అనమాట ఆన్లైన్లో. సో అవే బుక్స్ ఇప్పుడు తనకి ఇస్తున్నాము. అందులో యానిమల్స్ చూసుకుంటూ టైంపాస్ చేస్తూ ఉంటుంది మా పాప. ఇంకా గ్లాసులో మిల్క్ వేసుకొని పాపకు కూడా మిల్క్ ఒక గ్లాసులో వేసి చల్లారుస్తున్నాను. డైరెక్ట్గా మిల్క్ తాగాలంటే కొంచెం బోరింగ్గా ఉంటుంది, అందుకని ఇలా తోసులు పాయింట్ బిస్కెట్లు వేసుకుంటే పాపకు కూడా ఇస్తే తింటూ కూర్చుంటుంది అనమాట. చూడండి సైడ్ నుంచి వచ్చి తోసు ఎలా తీస్తుందో, కింద పడేసింది. చూడండి నేను ఇప్పుడు తోసు ఆ పాలల్లో ముంచిస్తున్నాను కదా, తను చూడండి మళ్ళీ అలాగే చేస్తుంది, సేమ్ ప్రాసెస్. నేను చేసింది కాదంటుంది, మనం చేసింది ఏదీ నచ్చదు పిల్లలకి. ఇక కిచెన్ డోర్ పెట్టేసి కాసేపు అలా కూర్చొని రిలాక్స్ అవుదామని వెళ్తున్నాను. చూడండి బాటిల్లో మిల్క్ వేసినా కూడా నన్ను పట్టుకునే తాగుతుందంట. చూడండి తనను వదిలేసి ఎక్కడికైనా పారిపోతా అనుకుంటుందో ఏమో, అలా ఎప్పుడు పట్టుకునే ఉంటుంది. ఇంకా నన్ను నాకు మాత్రం బట్టలు మడత పెట్టాలంటే మహా చిరాగ్గా ఉంటుంది, ఎందుకో ఏమో. అన్ని పనులు చేస్తా బట్ మడత పెట్టడం అంటే ఎందుకో చికాగ్గా ఉంటుంది. మీకు కూడా అంతేనా? ఇక నేను ఫ్రెష్ అప్ అయిపోయి పాపకు కూడా స్నానం చేపించేశాను.
Bye. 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 Hi.
ఇక తోమినవన్నీ ఎక్కడికక్కడ సర్దేసుకుంటున్నాను. కిచెన్ ప్లాట్ఫామ్ అంతా ఒకసారి క్లీన్ చేసి తుడిచేస్తాను ఎప్పుడైనా. మళ్ళీ క్లీనింగ్ అంటే ఈవినింగే ఉంటుంది కదా, సో అంతలోపు ఏమైనా అంటే అన్నీ సర్దేస్తానమాట. పాప కాసేపు పడుకుంటే ఏదైనా వర్క్ చేసుకుందాం అనుకున్నాను, లేదా వీడియోస్కి సంబంధించి ఏదైనా స్క్రిప్ట్ రాసుకుందాం అని అనుకున్నాను. బట్ అస్సలు పడుకోవట్లేదు కాదా, అలా బయట వ్యూ చూస్తూ ఉంది. సర్లే అని ఇప్పుడు రాసుకుందామని బుక్ పెన్ తెచ్చుకున్నా. చూడండి నా దగ్గరకు వచ్చి ఎలా బుక్ పెన్ను లాగేసుకుందో.
రోజు ఇదే గోల. సర్లే అని తనకు వేరే బుక్ పెన్ ఇచ్చినా కూడా లేదు లేదు నాకు ఇదే బుక్ ఇదే పెన్ కావాలని పంతం పడుతుంది. ఇక చేసేదేమీ లేక తనని ఆడించుకుంటూ కూర్చున్నాను. డే వ్లాగ్ అంతా తీద్దాం అనుకున్నాను, బట్ అస్సలు నా వల్ల కాలేదు. ఎందుకంటే పాప అసలు పడుకోలేదు. జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా పడుకొని లేచేసింది. ఇక తనను చూసుకోవడమే సరిపోయింది నాకు. సో ఇదండి ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Bye friends.